రెబల్ స్టార్ ప్రభాస్ బుజ్జి ఇంట్రడక్షన్ మామూలుగా జరగలేదు. ఓ సినిమా లెవెల్లో ఎంట్రీ ఇచ్చిన డార్లింగ్ బుజ్జి టైం స్టార్ట్ అయిందని సూపర్ ఎలివేషన్ ఇచ్చాడు. ఈ ఎంట్రీకి అభిమానుల ఈలలు గోలలతో రామోజీ ఫిల్మ్ సిటీ మార్మోగిపోయింది. ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో భైరవ మామూలుగా ఉండబోడని, ఈసారి డార్లింగ్ ప్రపంచానికే కింగ్ అయిపోతాడని ఖుష్ అవుతున్నారు. ఇక ఇదిలా అంటే బుజ్జి పేరుతో ఇంట్రడ్యూస్ అయిన కారు ఫీచర్స్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది అంటున్నారు నెటిజన్లు. ఇక ఈ కారు రైట్ సైడ్ టైరు సగటు మనిషిని మించి డిజైన్ చేశారు. పొడవు six zero seven five mm, వెడల్పు three three eight zero mm, ఎత్తు two one eight six mm, rim size thirty four point five inches ఉండేలా ప్లాన్ చేశారు. వెనుక కూడా ఓ పెద్ద టైరు అమర్చారు. కారు వెయిట్ ఆరు టన్నులు కాగా power ninety four kilo watts, battery forty seven kWh. టైర్లను ప్రముఖ కంపెనీ సియట్ తయారు చేయగా టోటల్ కారును మహేంద్ర, జేఎం మోటార్స్ సంయుక్తంగా డిజైన్ చేశాయి. కాగా మూవీలో తన కోసం ఈ స్పెషల్ కారు తయారు చేసుకున్నాడని తెలుస్తుండగా థియేటర్లో ప్రభాస్ ను చూసేందుకు వెయిట్ చేయలేకపోతున్నామని అంటున్నారు ఫ్యాన్స్.